అరే ఏం చేస్తున్నారు అన్నకు తెలిసా మనల్ని చంపేస్తారా?
అరే పోతుండ్రా గో.
అరే పట్టుకోండి రా, పట్టుకోండి రా. దింకపోతావురా మా దగ్గరికి.
ఏమైందా చెమటలు పట్టినాయి?
అన్న ఆయన పారిపోయిన ఉండే అన్న, మళ్ళీ పట్టుకొచ్చేసిన. ఆ మామ థమ్స్అప్ తెచ్చినా మంచిగా సల్లా తాగుదాం అంటున్నా.
మంచి పని చేస్తావురా, ఎప్పుడు తెచ్చినా నువ్వేమే నువ్వేంట్రా?
పట్టుకోండి.
అరే ఇంటికి పోతాను అప్పుడు వచ్చినావా నువ్వు?
థమ్స్అప్ తెచ్చినా సల్లా తాగుదాం.
అరే నువ్వు ఇంటికి పోతానో చెప్పి పోయిరా భయ్. మళ్ళీ మనకి రేపు పంచాయతీ పెద్ద పంచాయతీ, మనకి చిన్న పంచాయతీ కాదు. అందరికీ నేను పోయి
అయితే థమ్స్అప్ తాగండి.
ఈ టెన్షన్లో థమ్స్అప్ కూడా షీట్ కూడా ఆయన.
దుబాయ్ వేరే విధంగా దుబాయ్ మాట్లాడింది.
చెప్పాలి ఇంకేం నడుస్తుంది అనిపిస్తుంది. అరే అన్న అకౌంట్కి పైసలు ఇస్తాను అడగలేదా?
చేయలేదు, ఫోన్ చేస్తాను.
వద్దు ఆకలి అవుతుందిరా భయ్, ఎప్పుడు వేస్తాడు?
ఏమో ఫోన్ చేయాలి ఇప్పుడు, మళ్ళా
ఈ థమ్స్అప్ తెచ్చిన దగ్గర ఆకలి
ఫోన్ చేయాలి మళ్ళీ అన్న.
అది ఏం పంచాయతీ ఏమో అన్నకి పక్కన టెన్షన్, అతనికి మధ్యలో మనం అవుతున్నాం అని చెప్పాలిరా భయ్. నిన్న వాడు మనం దూరం ప్రోత్సహించిండు, రేపు యాదవ్ చెప్పేసి అన్న ఫోన్ చేస్తాను రేపు మర్చిపోకుండా. రే పొద్దుగాల ఆరు గంటలకు ఉండాలి చెప్తున్నాను, అర్థమవుతుందా అన్న? పొద్దుగాల ఆరు గంటలకు ఉండాలి. ఆరు గంటలకు ఆరు అర్ధ గంటల వాడిని ఈ ఊళ్ళకి వచ్చి ఈ ఊళ్ళో కనిపించదు వాడు, వాళ్ళని వచ్చేసారు మళ్ళీ. ఎవడు ఎక్కడ నుంచి వచ్చి దాడి చేస్తారు తెలియదు మనకి. కానీ ముందే ఈ ఊళ్ళకే తీసుకుపోయినాం అనుకో మన పని అయిపోతుంది.
ఎవరు రారు జనం.
చెప్పాలి ఇంకా ఏం నడుస్తుంది?
చెప్పాలి మీరు ఎన్ని డీలింగ్ చేస్తే
నాకు ఉన్నాయి ఇలా ఇవి డీలింగ్ చేద్దాం కానీ ఇంకా టెన్షన్ ఇంకా మీకు కష్టం కూడా వాళ్ళే అంటారు. నాకు చెప్దాం అవుతుంది. ఇంకా అన్న పెద్దన్నకి చెప్పలేడు. పెద్దన్నకి తెలిస్తే అన్నని కాదు మనల్ని అందరినీ అయిపోతారు. అన్న ఏదో
అన్న వచ్చినాక అన్నకు ఫోన్ చెప్పిద్దాం పెద్ద అన్నకి
అదే ఇంకో బై డైరెక్ట్ అక్కడ ఏంటి అక్కడ అన్న దగ్గర పోతాడు అన్న. కానీ పొద్దుగాల ఆరు గంటలకు చెప్తాడు, నువ్వు రెండో తర్వాత
ఆ రెండు తను వాడు తీసుకొని వస్తా నేను పొద్దున.
నీ కొడుకు నిన్న మొన్న వచ్చింది.
ఆ,
ఇటువంటి డీలింగ్ మాత్రం డీల్ చేయాలంటే ఎవడో తెలుసా, ఒక్కడు ఉన్నాడు రహీం భాయ్ అని వాడు ఉంటాడు. నేను వచ్చి మన పేరు రహీం భాయ్, అదే రహీం భాయ్ వాడు చూడు. కానీ కానీ ఐదు నిమిషాలలో డీల్ చేసి వాడేస్తాడు వాడైతే. వాడిని ఘోరం రెండు రెండు సంవత్సరాలు పనిచేసిన దగ్గర.
బాగానే చేసినావు పని.
అరే ఏముంటది, వంద మంది ఉంటారు అన్న దగ్గర డైరెక్ట్.
ఆ.
వంద మంది కామాల ఆడోడు ఇంత గుట్టుకుంటాడు దవడకి నోట్ల. తుప్ప తుప్పు
ఆ,
చూసా, చూసా.
బకెట్ ఎర్ర ఉంటుంది.
సంతులు ఉన్నాయి కానీ నూరు పెట్టలే, పొద్దుగల నూరు పెడతా. అవి ఖచ్చితంగా తీసుకొని
పొద్దుగాల నూరు పెట్టుడు కాదు, మనం పొద్దున ఆరు గంటలకు వెళ్ళిపోవాలా.
ఆరు గంటలకి ఇప్పుడు పోతాడే నూరు పెడతా, అవి నూరు పెట్టేస్తా.
ఇప్పుడు నైట్ నూరు పెట్టేసి అవి సరిపోవంటే ఎప్పుడు అన్న ఫోన్ చేసి ఇంకా నాకు తీసుకుందాం.
సుబ్బ నాలుగు తలపాలు తీసుకున్నాలి.
నా తర్వాత రావాలి ఇట్లా పోవా.
ఖచ్చితంగా
వారంలో ఉన్నదిరా పెళ్ళి. అన్నకి చెప్పాలి రేపు అయితే అది అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది, పైసలు వస్తే తీసుకొని మస్తు రోజులు అయింది మనం ఇంటికి పోకవి. ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని అట్లా తమ్ముని పెళ్ళి చూసేసి వస్తా. మళ్ళీ అన్న
అరే మళ్ళీ అన్నకి ఫోన్ చేసి అడుగుదాం, నీకు కూడా పెళ్ళి ఉన్నది.
మంచిగా అది ఎక్కడిదక్కడ అయిపోతే మనకి కూడా డబ్బులు వచ్చేస్తాయి. మనం కూడా మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు, పార్టీ చేసుకోవచ్చు మంచిగా మనం.
అన్న తర్వాత అన్న ఇంకొకటి పట్టుకుంటున్నా సుపారి.
అరే మనమైతే గోవా వరకు పోకుండా
మళ్ళీ వేడి
ఆ, సుపారీ తెస్తున్నాడు కదా.
ఖచ్చితంగా మాట్లాడి తుపాయి మాట్లాడలేదు. మనం తమ్ముని పెళ్ళి ఉన్నది కదా, పెళ్ళి ఎట్లా చేద్దామంటే ఏ ఎప్పుడే చేద్దాం అయితే జూన్లో చేద్దాం.
ఎట్లా చేద్దాం
స్పెషల్ గిట్లా నేను పిలుస్తా, బన్నీ పైల్వాన్, ఫైల్వాన్, పవన్ వాళ్ళ ఇద్దరిని పిలుస్తాం.
పిలుద్దాం.
వెళ్ళి పురాణం చేద్దాం, పైసలు పైసలు పోమా. కానీ అన్న ఫోన్ చేసి అడిగించేయాలి మనకి.
అవును, అదే చేయాలి పని.
మళ్ళా మనకి టైం లేదు, మన
మూడు రోజులు నాకు చాలా ఇబ్బంది అవుతున్నది. నాకు ఏదో ఒకటి మాట్లాడదాం.
ఇది నాలుగో రోజు మళ్ళీ రేపు అంటున్నాడు.
నాలుగు
అదే ఇది వారం వారం ఏదన్నా ఇంకా సంసారం లేదా
అవు ఎట్లా ఫోన్ చేస్తాం.
ఏదేమైనా సార్ రమయ్య వారంలో మనం తమ్ముని పెళ్ళి ఉన్నది. నాకు కూడా ఇంకా అన్న ఫోన్ చేద్దాం అన్న. ఇక అన్ననే ఫోన్ చేస్తున్నాడు. హలో అన్న, ఎట్లా నా నాలుగు రోజులు అవుతున్నారు ఇప్పటికి.
నిన్న తప్పించుకొని పారిపోయినట్టు కదరా, ఎందుకు వాడు ఏం చేసిర్రు మీరంతా?
అవ్వనా అవ్వనా మళ్ళీ రెండు రోజులు నిన్నే గెస్ట్ హౌస్ డ్రాప్ అవుతున్నాడు, గోడప నుంచి పట్టుకొని వచ్చినాం.
నేను వస్తున్నా రేపు ఈవినింగ్ డైరెక్ట్ ఫామ్ హౌస్కి వచ్చేస్తా. ఎల్లుండి మన పని ఏముందో చూద్దాం, ఓకేనా? మీరు ఇప్పుడైతే మీరు ఉండండి అక్కడే.
సాయంత్రం అన్న ఆరు గంటలకు చెప్పి రెండు రూపాయి పొద్దునే.
ఫస్ట్ హైదరాబాద్ వచ్చి రెస్ట్ తీసుకుంటా, అందుకే రేపు ఈవినింగ్ వస్తా. ఎల్లుండి ఖతం చేద్దాం, ఓకేనా? మీరేం టెన్షన్ పడకండి, ఫుల్ ఎంజాయ్ చేసుకోండి ఈరోజు, ఓకే?
సరే అన్న.
సరేనా అన్న, కొంచెం పుచ్చి పైసలు అన్న.
సరే, నేను రింకు బాయ్ చెప్తా, తీసుకోండి. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేసుకోండి నైట్కి.
సరే అరే ఈ ఒక్కరోజు ఎట్లా చేసి మనం ఓపిక పడాలి రేపు ఒక్కరోజు. ఇప్పుడైతే అన్న పైసలు పైసలు ఇస్తున్నాడు కదా, మంచిగా మీరు పోయి రెండు ఫుల్ బాటలు పడతారండి. ఫుల్ బాటలు బీర్లు అన్నీ పడతారంటారు. మంచిగా బిర్యానీ కూడా మాట్లాడండి, సాయి ఎంజాయ్ చేద్దాం.
తిని వాడిని పెట్టుకో, వాడు
వాడు ఎట్లున్నా
ఇక హుషారు కావడం ఆడే కట్టి పడేద్దాం మనం.
అనే అని అనే పడేది. వాడు పోకుండా మాత్రం ఇద్దరు వాడి దగ్గర కన్ఫర్మ్ ఉండండి వాడి దగ్గర.
ఈ రోజు రేపు ఒక్కరోజు కన్ఫర్మ్ ఉంటాం. రేపు ఒక్కరోజు ఓకే పడితే రాను
రేపు ఒక్కరోజు ఓకే పడితే అయిపోతుంది.
పోదాం. ఎట్లా మన కోపం ఇంకా ఇద్దరు ముగ్గురు
వాడు వాడు మాత్రం పారిపోకుండా చూసుకున్నాను మీరు.
వాడు పోతే వాడు కట్టిస్తాడు.
అదే
ఇద్దరు ఆ రెండు నుండి మేము ముగ్గురం పోయి మేము బిర్యానీలు మంది ఏమున్నా తీసుకొస్తాము. ఇద్దరు ఆయన దగ్గర పో- పోకుండా ఉండండి.
మేము బయటకే ఇంకా ఇద్దరు ముగ్గురు పిలుస్తా, ఏం టెన్షన్ తీసుకోకుండా అన్న తెచ్చుకోవాలి.
ఆ.
మన సేఫ్ క్యాండిడేట్లు ఉన్నారు ఇక్కడ లోకల్లో మొత్తం తెలిసిన వాళ్ళు. పొద్దున్న వాళ్ళే మనం కొనుక్కోయేది, ఎక్కడి నుంచి కొనుక్కోవాలి అంటారు బయటికి. రేపు ఒక్కరోజు ఓకే పడితే
మొత్తం అడవిలోకి వెళ్ళి దొరుకుతారా నీకు? ఊళ్ళోకి వెళ్ళి దొరుకుతారు.
అదే ఊరు బయట నుంచి అన్నారా?
ఎలా ఉండేవాడివి నువ్వు? రెడీ అయ్యి వస్తే రాజులా ఉండేవాడివిరా. ఇప్పుడు చూడు, ఈ గెడ్డం, ఈ వాలకం. నిన్ను సంతోషంగా చూసి ఎన్ని రోజులైపోయిందిరా, ఎన్నో ఏళ్ళైపోయింది.
లో.